YSM news కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట డిసెంబర్ 17 స్థానిక శ్రీరామ్ నగర్లోని పోలవరం ఎడమ ప్రధాన కాలువ డివిజన్ నెంబర్ 3 కార్యనిర్వాహక ఇంజనీర్ వారి కార్యాలయంలో తోట వెంకటాచలం పుష్కర లిఫ్ట్ ఇరిగేషన్ పథకం పంపిణీ సంఘం నీటి వినియోగదారుల సంఘం అధ్యక్షులు ఎన్నిక ఎన్పి రాజేశ్వరరావు ఈఈ ఎలక్షన్ ఆఫీసర్గా ఆఫీసర్ నవీన్ ఉల్హాన్ ఏఈఈ అసిస్టెంట్ ఎలక్షన్ ఆఫీసర్గా ఎన్నికలు నిర్వహించారు. పుష్కర ఎత్తిపోతల పథకం నీటి సంఘాల అధ్యక్షులు అందరూ ఈ ఎన్నికల్లో పాల్గొని జగ్గంపేట డిస్ట్రిబ్యూషన్ కమిటీ చైర్మన్ గా అడబాల భాస్కర్ రావును, వైస్ చైర్మన్ గా ఎల్లపు దొరబాబును, పెద్దాపురం కమిటీకి పాలకుర్తి లక్ష్మీపతిరావును, వైస్ చైర్మన్ గా కూకూరి సత్యనారాయణను, ప్రత్తిపాడు చైర్మన్ గా కాకిలేటి వీర్రాజును, వైస్ చైర్మన్ గా కోలా గంగాధర్ను, తుని చైర్మన్ గా కుర్ర వెంకటరమణ, వైస్ చైర్మన్ గా వెలనాటి గంగాధర్ ఎన్నికయ్యారు. వీరందరికీ ఎలక్షన్ ఆఫీసర్ నియామక పత్రాలు అందించారు. ఈ ఎన్నికలకు కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ హాజరై ఎన్నికలు జరుగుతున్న తీరును పరిశీలించి విజయం సాధించినటువంటి చైర్మన్లను, వైస్ చైర్మన్లను అభినందించారు. అనంతరం ఇర్రిపాకలోని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ శుభాకాంక్షలు తెలియజేశారు.
స్పీడ్లో ఏముందో, స్పీడ్లో ఏముందో టచ్ చేయాలి. అలాగే స్పీడ్లో ఎంత టచ్ చేయవచ్చిందా మేము? అలా తిరుగు తిరుగు తిరుగు.
ఇలా చూడండి, ఇలా చూడండి, ఇలా చూడండి. హలో, ఏమండి, ఇలా చూడండి.
మళ్ళా ఫోటో ఉంది చూడరా.
నువ్వు పెట్టు.
తినేకో తినేకో.
అందరికీ నమస్కారం అండి. ఈనాడు వచ్చినటువంటి ఎన్నికైనటువంటి డిస్ట్రిబ్యూటర్ కమిటీ అధ్యక్షులకి, ఉపాధ్యక్షులకి అందరికీ కంగ్రాట్స్. మన పుష్కర కాలువని మనం పూర్తి స్థాయిలో ఆధునీకరించి, పూర్తి స్థాయిలో మనం పూడికలు తీసి శివరాయకట్టుకి నీళ్ళు ఇవ్వడానికి అందరినీ సహకరించమని కోరుతూ మరొకసారి ఎన్నికైనటువంటి అధ్యక్షులకి, ఉపాధ్యక్షులకి అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ ఇంకొకసారి కంగ్రాట్స్ చెప్తూ మనం ముందు ముందు చాలా కార్యక్రమాలు చేపట్టాలని, టేలెంట్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా చివరి ఆయకట్టుకు కూడా నీరు వెళ్ళేటట్టుగా మీరందరూ సహకారం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క నాయకులకి అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తూ thank you చెప్తున్నాం సార్. శ్రీనివాసులు అండి, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ జగ్గంపేట, ఈ డివిజన్ 3 జగ్గంపేట. ఎక్కడైనప్పటికీ పుష్కర కాలం మీద ఉన్నటువంటి అందరి తరఫున, మా డిపార్ట్మెంట్ తరఫున మీకు అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాము. Thank you. మనస్ఫూర్తిగా మరొకసారి అందరికీ అభినందనలు తెలుపుతూ thank you very much. వచ్చిన ప్రతి నాయకులకి నమస్కారం చెప్తూ అభినందనలు చెప్తున్నాను.
పుష్కర లిఫ్ట్ ఇరిగేషన్ పథకం డిస్ట్రిబ్యూటరీ కమిటీ అంటే పంపిణీ సంఘాల వారీగా మనం ఇక్కడ 4 డీసీలకి మనం ప్రెసిడెంట్ గాను వైస్ ప్రెసిడెంట్గా ఎలక్షన్ జరగడం జరిగింది. ఈ పెద్దాపురం డీసీకి పాలకుర్తి లక్ష్మీపతిరావు గారు ప్రెసిడెంట్గా, కూపూరి సత్యనారాయణ గారు వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికవడం జరిగింది. అదేవిధంగా జగ్గంపేట డీసీకి వచ్చేసేటప్పటికి పంపిణీ సంఘానికి అడబాల భాస్కర్రావు గారు ప్రెసిడెంట్గా, ఎల్లపు దొరబాబు వైస్ ప్రెసిడెంట్గా ఎన్నిక కావడం జరిగింది. అదేవిధంగా ప్రత్తిపాడుకు వచ్చి కాకిలేటి వీర్రాజు, కోలా గంగాధర్ గారు ప్రెసిడెంట్గా, వైస్ ప్రెసిడెంట్గా ఎన్నిక కావడం జరిగింది. డీసీ తునికొచ్చి కుర్రా వెంకటరమణ గారు ప్రెసిడెంట్, వెలనాటి గంగాధర్ గారు వైస్ ప్రెసిడెంట్గా ఏకగ్రీవంగా ఎన్నికలు జరగడం జరిగింది. ఇందు మూలంగా ప్రశాంతంగా జరిగినాయని తెలియజేసుకుంటాం. అనేది మాకు పై అధికారుల నుంచి వచ్చిన తర్వాత దాన్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. నోటిఫికేషన్ ఇచ్చి నోటిఫికేషన్ తర్వాత ఎన్నికలు జరుగుతాయి. Thank you. Venue కూడా ఇక్కడే జరుగుతుంది. ఇదే జగ్గంపేట, ఇదే ఆఫీస్లో, అంటే Jaggampeta Polavaram project division 3 LLC ఇక్కడే జరుగుతాయి.